Hi hi friends, welcome to my channel Sri creations. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ అయితే నేను మా ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే అన్నయ్య పూల దండలు ఉన్నాయి, అంటే పెళ్ళివి. చూసి ఒక ఐడియా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఈ అందులో పూల దండలలో ఏంటంటే క్లాత్వి రోజ్ రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, గోల్డ్ కలర్వి, అవి ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని తీసి ఇలా తయారు చేశాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, please support me friends, please. చూడండి ఫ్రెండ్స్, ఇలా వడిలిపోయిన పూలలో నుంచి అవి అన్నీ సపరేట్ చేశాను. సపరేట్ చేసి తీసి పెట్టుకొని వాటిని సూది దారం పెట్టి గుచ్చాను ఫ్రెండ్స్. చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, please support me friends. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.